హలో అండి, welcome to Lucky Channel. చూడండి, నేను కొమ్మలు తీసుకొచ్చి పెట్టాను. ఈ మందార మొక్క బతికింది, ఇది కూడా పూలు పూస్తుంది అప్పుడప్పుడు. ఇంకా పెట్టి 10 రోజులు అవుతుంది. ఈ కొమ్మలే తీసుకొచ్చి నేను పెట్టాను, ఇది బతికింది అనమాట. అలాగే ఇంకోటి, అది ఒంటిరెక్క మందార, ఇదేమో ఎల్లో మందార అన్నమాట. ఇది ఎల్లో మందార. అదే మామిడి టెంకలు వేసాను నేను. మామిడి టెంకలు తినేసిన తర్వాత ఈ కుండీలో మొలుస్తాయో లేదో అని వేసాను, కానీ మొలిచింది చూసారా. ఇది అల్ఫాంజో అనమాట, ఇది మామిడి మొక్క. అలాగే నేను బంగినపల్లి మామిడి పళ్ళు కూడా తిన్న తర్వాత ఆ టెంక ఈ చిన్న దాంట్లో వస్తుందో రాదో అని అనుకొని వేసాను నేను. ఇది కర్రీకి ఇస్తారు కదా టబ్ అనమాట. దాంట్లో కొంచెం మట్టేసి దాంట్లో టెంక పెట్టాను, రెండో మూడో పెట్టానండి. ఇంకా లేవదేమో అనుకున్నాను, కానీ 3 మొక్కలు వచ్చాయి చూసారా. ఆ టెంక తినేసిన టెంక ఎంత బాగుందో, చాలా స్వీట్గా ఉంది మామిడి పండు, బంగినపల్లి మామిడి పండు అనమాట. సరే వస్తుందో రాదో అని దీంతో వేసాను నేను. వేస్తే ఫస్ట్లో కనిపించలేదు, కానీ ఇప్పుడు చూసారా 3 కొమ్మలు వచ్చాయి, 3 కొమ్మలు వచ్చాయి. అలాగే నేను ఇది గులాబీ చెట్టు అనమాట, ఈ గులాబీది. అయితే ఇది బాగా వేపుగా పెరిగి అలా ఉండిపోయింది, కానీ మొగ్గలు ఏమీ రావట్లేదు. సరే ఇంకా ఇదేదో బాగా పైకి పెరిగిపోయి కొమ్మ చెట్టు అంత ఎత్తున పెరిగిపోయి ఇదైపోయింది కదా అని చెప్పి నేనేమో దీని బ్రాంచెస్ అన్నీ తుంపేసి కాడల దాకా ఇక్కడ దాకా ఉన్న కాడని తీసేసి, ఈ కాడ ఉంది కదండి, ఈ కాడ కొంచెం తుంపేసి అన్నీ దాంట్లో జల్లు ఉంది కదా అలోవెరా జెల్లో, దాంట్లో ముంచేసి పెట్టానన్నమాట. పెడితే చూసారా ఇలాగ మొక్కలు బతికాయి. ఇలా బతుకుతాయని అనుకోలేదు నేను. సరే అదేదో మామూలుగా పెరిగిపోయింది, ఇంకా మొగ్గలేమి రావట్లేదని చెప్పేసి నేను ఇవన్నీ తీసుకొచ్చి ఇలా ఈ చెట్టులోనే ఇలా పాతాను అనమాట. పాతిన తర్వాత ఇక ఇవన్నీ మళ్ళీ వేరే మొక్కల కింద ఇదిగో ఆకులు కూడా వేసాయి. ఆకులు వచ్చేసి ఇగో మళ్ళీ ఇంకా చిన్న చిన్నగా ఆకులును కొమ్మలకి ఆకులు అవి వస్తున్నాయి అన్నమాట. అలాగా అలా తీసేసిన తర్వాత చూసారా మళ్ళీ ఆ పాత దానికి బ్రాంచెస్ వచ్చి ఆ పాతవే ఆకులు వచ్చేసి అన్నీ మళ్ళీ పువ్వు చూసారా ఎంత అందంగా పూసిందో, భలే పూసింది. ఇలా వస్తుందని నేను అనుకోలేదు, కానీ చాలామందికి తెలీదు, ఏదో పూలు పూయట్లేదు కదా అని చెప్పి పెరిగిన కొమ్మను అలాగే ఉంచేస్తారు. నేను కూడా అలాగే ఉంచాను. సరే చూద్దాం ఒకసారి అని చెప్పి కొమ్మలన్నీ విరిచేసి మళ్ళీ దాంట్లో అలోవెరా జెల్ ఉంటుంది కదా అది కొమ్మలకి పెట్టి అడుగున సన్నగా నైస్గా చెక్కేసి అడుగును పెట్టి మళ్ళీ ఇలా గుచ్చేస్తే ఇలాగ మొక్కలు వచ్చాయన్నమాట. మళ్ళీ అలా అలా తీసేసిన బ్రాంచెస్కి పోగా ఉన్న వాటికి మళ్ళీ ఇదిగో ఆకులు వచ్చేసి ఇలా పూలు పూసిందండి. ఇంకో మొగ్గ కూడా వస్తుంది దీనికి, చూసారా? ఇలాగా చేసుకోవచ్చు. దీనికి నేను ఎక్కువ ఉల్లిపాయ తొక్కలు ఉంటాయి కదండి, ఆ తొక్కలలో నీళ్ళు పోసేసి పోస్తూ ఉంటాను. ఎక్కువ ఉల్లిపాయ తొక్కలు నీళ్ళు పోస్తూ ఉంటాను, అందుకే కొంచెం నల్లగా అలా అయిపోయింది అనమాట. ఆ నీళ్ళు పోస్తుంటాను. ఎంత బాగా వచ్చిందో పువ్వు అయితే, చాలా బాగా వచ్చింది. చూసారా ఎంత అందంగా ఉందో. ఇంకా విచ్చుతుంది, ఇంకా మొగ్గు ఉంది లోపల కొంచెం. ఇది ఇంకా రేపటికి ఇంకా బాగా విచ్చుతుంది. ఇంకోటి కూడా వస్తుంది, ఇంకా మెల్లిగా వస్తుంది అది కూడా. అలాగే మీరు కూడా మా తెలియదు కదా, తెలియకుండా మనమేమో పూలు పోయట్లేదు కదా అని వదిలేస్తాం, కానీ మళ్ళీ బ్రాంచెస్ ఇలా తుంపేసి పెట్టుకొని మళ్ళీ కొత్త కొత్త మొక్కలు వస్తాయి, వాటికేమో ఆకులు అవి వచ్చి పూలు కూడా పూస్తాయి. ఇలాగే నేను ఇలాగ ఈ మామిడి టెంకలు కూడా అలాగే ఇది చేశాను. ఈ తులసి చెట్టు కూడా అంతే. మా తులసి చెట్టు నేను కొని పెట్టాను అనమాట. పెడితే అదేమో ఇలాగా నిద్రపోయింది. అందుకని చెప్పి నేను ఇగో ఇవి ఉన్నాయి కదా తులసి ఇవి గింజలు లాంటివి, ఇవి తీసి వేశాను. చూసారా ఎలా వచ్చాయో? అవన్నీ అవే వేశాను. మొక్కలు తెచ్చి పెడుతుంటే కొన్నాళ్ళు ఉండి ఆ తర్వాత అలా నిద్రపోతున్నాయి. అలా కాకుండా నేను ఈ గింజలు తులసి గింజలు వస్తాయి కదా ఇవి, అవి తీసి వేసాను అనమాట. ఇలాగ బ్రాంచెస్ వచ్చాయి ఇలాగా. ఇక ఇక్కడ కూడాను ఈ మందార మొక్క కూడా నేను మొగ్గ కొమ్మ తెచ్చి నాటింది, చక్కగా బతికింది. ఇది ఒంటి రెక్క మందార రెడ్ అనమాట. ఇదేమో ఎల్లో, ఇది ఎల్లో, ఇది కూడా బతికిందండి. ఎక్కడో కొమ్మ తీసుకొచ్చి పెట్టాను మాకు తెలిసిన వాళ్ళ దగ్గరది, కానీ బతికాయి. ఇలా కొమ్మలు తీసుకొచ్చి నాటుకోవచ్చు మనము, నాటుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. నేను ఇంకా ఇప్పుడే పెట్టాను కొత్తగా, నాకు కూడా అంత బాగా తెలీదు మొక్కలు పెంచడం. సరే, ఈ మామిడి మొక్కలు రావడం మాత్రం నాకు గొప్పగా అనిపించింది. ఆ చిన్న దాంట్లో 3 మొక్కలు రావడం భలే ఉంది. అలాగా మామూలుగా అది కూడా వస్తాయో రావో అని వేసాను. ఇది కూడా అలాగే వేసాను. ఇది కూడా కొమ్మ తీసుకొచ్చి వేసాను అనమాట. ఇలాగా బాగుంది కదండి. ఇలాగా మనం కూడా ఏదో చిన్న చిన్నగా చిన్న చిన్న కుండీల్లో చిన్న చిన్న మొక్కలు బాల్కనీలో చిన్న ప్లేస్లో పెంచుకుంటున్నాను నేను. ఇగో చిన్న చిన్న కుండీల్లో కానీ పెరిగి అప్పుడప్పుడు కొంచెం పూలు అవి వస్తూ ఉంటాయి. కానీ పూలు పూస్తున్నప్పుడు భలే ఆనందంగా ఉంటుంది. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.